హలో నమస్తే, నేను మీ Suresh. Welcome to VSB media. NTR జిల్లా మైలవరంలో తహసీల్దార్ కార్యాలయాన్ని కొంతమంది బాధితులు ముట్టడించారు కూటమి ప్రభుత్వంలో. అసలు వివరాల్లోకి వెళితే వాళ్ళు ఎందుకు తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించారంటే, మనకి మైలవరం మండలం చంద్రాల అనే గ్రామంలో 2016-17 ప్రాంతంలో మైలవరం నుంచి నూజివీడు వెళ్ళే రోడ్డు విస్తరణలో భాగంగా కొంతమంది ప్రజలు తమ ఇల్లును కోల్పోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఈ కోల్పోయిన పరిస్థితుల్లో తమను ప్రభుత్వం ఆదుకుంటానని హామీ ఇచ్చింది అప్పట్లో 2014, అంటే అప్పట్లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ బాధితులకి ఎంత నష్టపరిహారం రానుందంటే 6,75,00,000 రూపాయలు అక్షరాల. మొత్తం 65 మంది బాధితులు. అప్పటి నుంచి కూడా వీళ్ళు ఎన్నోసార్లు కార్యాలయాల చుట్టూ తిరిగి తిరిగి వాళ్ళ కాళ్ళు అరిగిపోయాయి. ప్రజాప్రతినిధులకు తమ గోడు వెళ్ళబోసుకొని అలసిపోయారు. స్పందన ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి స్పందన ఏంటి? ఇది మంచి ప్రభుత్వం ఏంటి? 2025 కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్యక్రమం, వీటన్నిటిలో కూడా వీళ్ళు అర్జీలు పెట్టారు. 2018 నుంచి వాళ్ళు ఆ రోడ్లు విస్తరణ ఏదైతే జరిగిందో అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నారు, కానీ పనులు అవ్వట్లేదు. కలెక్టర్లు మారారు, ఎంఆర్ఓలు మారారు, విఆర్ఓలు మారారు, ప్రజాప్రతినిధులు మారారు, ప్రభుత్వాలు మారాయి. కానీ వీళ్ళ సమస్య మట్టుకి ఎక్కడ వేసిన గొంగాలి మాదిరిగానే అక్కడే ఉన్న మాదిరిగానే ఉంది. 2014లో మన రాష్ట్రానికి జలవనరుల శాఖ మంత్రిగా పనిచేసిన దేవినేని ఉమామహేష్ గారికి కూడా అనేక వినతి పత్రాలు ఇచ్చారు బాధితులు. తర్వాత కలెక్టర్లకి, తర్వాత 2019లో వసంత కృష్ణప్రసాద్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినప్పుడు కూడా వీళ్ళు వినతి పత్రాలు ఇచ్చారు, పరిష్కారం కాలేదు. మళ్ళీ 2025లో వసంత కృష్ణప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీకి వచ్చారు, కూటమిలో భాగస్వామి అయి గెలిచారు. అయినా కానీ వీళ్ళ సమస్య అనేది పరిష్కారం కాలేదు. ఇప్పటి వరకు ఎన్నోసార్లు ఎన్నో అప్లికేషన్లు వాళ్ళు పెట్టారు. వాళ్ళ బాధ వర్ణాతీతం. చాలామంది ఇల్లు కూలిపోయి ఇబ్బందులు పడుతున్నారు పెద్ద కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు. కానీ ఇప్పటి వరకు కూడా వీళ్ళకి ఈ సమస్య పరిష్కారం అవ్వలేదు. మనకి ఓట్లు వస్తే స్థానికంగా ఉన్నటువంటి నాయకులు పదే పదే తిరిగి మావాడు, మా పెద్దనాన్న, మా చిన్నమ్మ, మా తమ్ముడు, మా అక్క, మా చెల్లి, మా వాళ్ళు, మా కులం, మా మతం, ఇలా రకరకాలుగా మన ఇండ్ల చుట్టూ తిరిగి ఓట్లు వేయించుకుంటారు. కానీ ఇలాంటి సమస్య వచ్చినప్పుడు ఇక్కడ వీళ్ళు మాట్లాడడానికి రావడానికి ముందుకు రావడం లేదు. ఎందుకంటే ఏ పార్టీ వాళ్ళైనా, ఆ పార్టీ అని కాదు, ఈ పార్టీ అని కాదు, ఏ పార్టీ వాళ్ళైనా వీళ్ళు కమ్యూనిస్టు పార్టీ మద్దతుతో వీళ్ళు ఈ కార్యాలయాన్ని ముట్టడి చేశారు. అప్పటి నుంచి వీళ్ళ ఆధ్వర్యంలోనే పోరాటాలు సాగిస్తూ ఉన్నారు. వీళ్ళు ఎలక్షన్లో పాల్గొంది లేదు, ఒక్క సీటు కూడా ఆంధ్రప్రదేశ్లో గెలిచింది లేదు. కానీ ప్రస్తుతం 2025లో కానీ ప్రజల తరపున వీరు కొట్లాడుతూ పోరాడుతూ ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ కార్యాలయాన్ని అయితే ముట్టడించారు. 4-5 గంటల పాటు వాళ్ళు బైఠాయించారు. కార్యాలయంలో ఏ పనులు ఎటువంటి కార్యక్రమాలు జరగకుండా వాళ్ళు చూసుకున్నారు, అడ్డుకున్నారు. చివరకు ఒక హామీ ఇవ్వడంతో వాళ్ళు 15 రోజులు టైం ఇవ్వడంతో ఆ దీక్షను అయితే విరమించారు, ఆ నిరసనని. ఒకవేళ 15 రోజుల తర్వాత గనక వాళ్ళు వీళ్ళకి నష్టపరిహారం చెల్లించకపోతే ఈసారి రాస్తారోకో చేస్తామంటున్నారు. ఏదేమైనా ప్రజాప్రతినిధులు ఉండి వీళ్ళ సమస్యను పరిష్కరించుకోకపోవటం లేకపోవడం అనేది చాలా నవ్వు తెప్పించేటటువంటి విషయం. మేము అది చేస్తాం, ఇది చేస్తాం, మేము గెలిస్తే మిమ్మల్ని ఉద్ధరిస్తాం అన్నటువంటి నాయకులు ఒక్కళ్ళు కూడా వీళ్ళ సమస్యను పట్టించుకోవడం లేదు. వస్తున్నారు, గెలుస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ ఈ ప్రజలను చూసిందైతే కనపడతలేదు. నిరంతరం అభివృద్ధి జపం చేస్తూ మేము అది తెచ్చామంటూ కేవలం టాప్ పొజిషన్లో ఉండేటువంటి మన ప్రభుత్వం ఏదైతే ఒక పార్టీ మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఆ హామీలు అమలైతే వాటిని ప్రజలకు తెలపటం, ఆ కార్యక్రమాలకు పచ్చజెండా ఊపటం, రిబ్బన్లు కట్ చేయటం, కొబ్బరికాయలు కొట్టడమే తప్ప ఇలాంటి సమస్యల్ని వెలుగెత్తి అసెంబ్లీలో చూపించే నాయకులే కరువయ్యారని మైలవరం నియోజకవర్గ ప్రజలు గుసగుసలాడుతున్నారు. డ్రైనేజీలు కట్టడమే అభివృద్ధి, సిమెంట్ రోడ్లు వేయటమే అభివృద్ధి? కేవలం ఇంకా మనకు కావాల్సిన సమస్యలు పరిష్కరించాలి, ప్రజలకు కావాల్సినటువంటి సమస్యలు పరిష్కరించాలి, అప్పుడే కదా ప్రజాప్రతినిధి అనేది. మరి ఇంతమంది నాయకులు ఇన్ని పార్టీలు మారినా ఎవరు కూడా ఈ సమస్యను పరిష్కరించలేదంటే ఎంత సిగ్గు సిగ్గు అని ప్రజలు గుసగుసలాడుతున్నారు. తటస్థంగా ఉండే ఓటర్లు కూడా చేదరించుకునే పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు మైలవరం నియోజకవర్గంలో గుంటల్ని తలపిస్తూ ఉన్నాయి. అనేక ప్రమాదాలు ఈ రోడ్లపై జరుగుతూ ఉన్నాయి. ఈ రోడ్లపైన అనేక మంది వాహనదారులు పడి ఉన్నారు. నిర్మాణంలో రోడ్డు ఆగిపోయి గత 4 నెలలుగా ఇబ్బంది పడుతున్నారు. కానీ ప్రజాప్రతినిధులు దానిపైన క్లారిటీ ఇవ్వటం కానీ వెంటనే చర్యలు తీసుకోవటం కానీ చేయలేకపోతున్నారు. అంటే అసెంబ్లీలో గట్టిగా మాట్లాడలేకపోతున్నారా, పార్టీతో ప్రభుత్వంతో కొట్లాడి నిధులు తేలేకపోతున్నారా, ప్రభుత్వంతో మాట్లాడి సమస్యలు పరిష్కరించలేకపోతున్నారా అని తటస్థంగా ఉండే ప్రజలు కూడా దీనిపైన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనా వెళ్ళడం చంద్రాల నిర్వాసిత బాధితులకు, ఆ ఇల్లు కోల్పోయినటువంటి బాధితులకు నష్టపరిహారం అనేది చెల్లించాలి. దగ్గర దగ్గర 2016-17 అంటే మనకి 6-7 సంవత్సరాలు, 8 సంవత్సరాలు గడుస్తుంది. అయినా కానీ ఇక్కడ నష్టపరిహారం అయితే అందలేదు. మొత్తానికి నియోజకవర్గానికి ప్రజాప్రతినిధిగా ఉన్న మన ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు ఈ విషయాలను కలగజేసుకొని నిర్వాసితుల బాధితులను ఆదుకోవాలని, వారికి నష్టపరిహారం ప్రభుత్వం చేత ఇప్పించాలని ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా మాజీ ప్రజాప్రతినిధిగా ఉన్న మరి దేవినేని ఉమామహేశ్వరరావు గారు కూడా దీని గురించి క్లుప్తంగా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్ళాలని, ఆయన కూడా ఈ ప్రాంతం పట్ల బాధ్యత కలిగినటువంటి వ్యక్తి కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రజలు కోరుతున్నారు. అయితే ఈ అంశంపై మరి కమ్యూనిస్టు పార్టీ ఏం మాట్లాడుతూ ఉంది, వాళ్ళ వెర్షన్ ఏంటి, బాధితుల వెర్షన్ ఏంటిది కూడా మనం ఇప్పుడు చూద్దాం వాళ్ళ బైట్స్ రూపంలో.
నిర్వాసితుల సమస్యను రోడ్డు బాధితులను ఆదుకోవాలి వెంటనే. రోడ్డు విస్తరణలో ఇల్లు కోల్పోయిన బాధితులను వెంటనే ఆదుకోవాలి. రోడ్డు విస్తరణలో ఇల్లు కోల్పోయిన బాధితులను.
ఎలాంటి ప్రభుత్వం, ఎలాంటిది రెండు ప్రభుత్వాలు మాని, అప్పుడు ఉన్నదే తెలుగుదేశం, తర్వాత వైఎస్ఆర్ వచ్చింది, వైసీపీ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు పట్టించుకోవాలా. ఆ తర్వాత మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు పట్టించుకోవాలా. మా బాధలు ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పుకోవాలండి? అధికారులు చెప్పుకోవాలా, లేకపోతే మినిస్టర్లు చెప్పాలా? ఎవరు చెప్పాలి? ఏ కార్యక్రమంలో స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారిని ఎన్నిసార్లు కలిసాం. ల్యాండ్ డిక్లరేషన్ కోర్టు ఆయన పిఏ గారిని ఆయన్ని కలిసాం. ఎంతమందిని కలిసినా కానీ ఇదిగో వస్తాయి, అదిగో వస్తాయి, ల్యాండ్ డిక్లరేషన్ ఇది అది అది అన్నారు. ఇప్పుడు ఏంటి టెక్నికల్ ఇష్యూ అని 3 సంవత్సరాలు తిప్పుతున్నారు. టెక్నికల్ ఇష్యూ ఆన్లైన్లో ఎక్కడానికి 3 సంవత్సరాలు పడతా? టెక్నికల్ ఇష్యూ ఆన్లైన్లో ఎక్కడానికి ఎన్ని రోజులు పడుతుంది? మీ డబ్బులు వచ్చేస్తుండయి, మీకు అకౌంట్లో వచ్చేస్తాయి, అదో చెక్కులు ఇచ్చేస్తున్నాం, డబ్బులు ఇచ్చేస్తున్నాం, అకౌంట్లో మీకు 10 రోజులు వస్తాయి, వారంలో వస్తాయి అని తిప్పడం సరిపోదు. కానీ మాకెళ్ళే చూసే నాదుడే లేడు. మాకెళ్ళి ఎవరు చూడాలని? అధికారులు చూడాలా, ప్రభుత్వ అధికారులు చూడాలా, మినిస్టర్ చూడాలా, లేకపోతే ఏంటి ఎంఆర్ఓ గారు చూడాలా, కలెక్టర్ గారు చూడాలా? ఎవరు చూడాలి? ఈ మన భూ సేకరణ గురించి, ఈ బిల్డింగులు నష్టపరిహారం గురించి ఎవరు? వచ్చిన డబ్బులు మా అకౌంట్లో ఎందుకు రావట్లేదు? ఎక్కడ ఆగిపోయినాయి? ఆ సమస్య ఏదో మాకు తేల్చి మమ్మల్ని పంపించండి ఈ కార్యాలయం నుంచి. నేను అప్పుడు దా మేము కదలం. మా సమస్య తేలేదాకా మేము ఇక్కడి నుంచి కదలం. అదండి.
చంద్రాలండి. ఇల్లు పోయి చాలా ఏళ్ళు అయిపోయింది. ఇంతవరకు ఏళ్ళు డబ్బులు కూడా రాలేదు. సగం ఇల్లు కట్ చేసేసారండి. ఇటు కాకుండా అయిపోయింది మాకు. జీవనాధారం పోయింది, అన్నీ పోయింది. కాలనీ ఇల్లు ఇస్తానన్నారు, అది ఇవ్వలేదు. నానా ఇబ్బందులు పడిపోయి ఊరు వదిలిపెట్టి వెళ్ళే పరిస్థితి కూడా వచ్చిందండి మాకు. చాలా ఇబ్బందులు పడుతున్నామండి. మాపై దయించి మాకు డబ్బులు వేయండి. చాలా కష్టాలు పడుతున్నామండి మేము. మమ్మల్ని ఆదుకోండి అయ్యా.
లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి 6 నెలలు అయిందండి. 3 నెలల్లో మాకు పరిష్కారం చేస్తున్నారు. ఇంతవరకు 6 నెలలు అయింది, ఇంతవరకు పరిష్కార మార్గం చూపలేదు.
ఈ రోజు వరకు రోడ్డు విస్తరణ జరిగింది, ఆ రోడ్డు పాడైపోయింది. గత 4 నెలల క్రితం కొత్త రోడ్డు నిర్మాణం కోసం రోడ్డు తీశారు, ఆ రోడ్డు కూడా పాడుపడిపోయింది. కానీ చంద్రాలలో ఉన్న సుమారు 65 మందికి ఈ రోజు వరకు ఒక్క రూపాయి వచ్చిన పరిస్థితి లేదు. వీళ్ళు మైలవరం తహసీల్దార్ కార్యాలయం నుండి కమిషనర్ కార్యాలయం వరకు ఈ 8 సంవత్సరాల కాలంగా రోజు ఏదో ఒక సందర్భంలో తిరుగుతూనే ఉన్నారు. సుమారు 4 కలెక్టర్లు మారారు ఇప్పటికీ. దాదాపు ఎంఆర్ఓలు 10 మంది ఎంఆర్ఓలు మారారు. కానీ ఇప్పటి వరకు వీళ్ళకి డబ్బులు వచ్చిన పరిస్థితి లేదు. సుమారు 4.5 కోట్లకు పై చిలుకులు డబ్బులు రావాల్సి ఉంది. కానీ అధికారుల దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏ విధమైన స్పందన ఉండటం లేదు.
చంద్రాల రోడ్డు విస్తరణలో భూమి కోల్పోయినటువంటి పేదలందరూ కూడా 8 సంవత్సరాల తర్వాత తహసీల్దార్ గారి కార్యాలయానికి వచ్చి ఆందోళన చేపట్టడం జరుగుతుంది. 2016లో మీరు ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా రోడ్డు విస్తరణలో కోల్పోయినటువంటి వాళ్ళందరికీ కూడా 15 రోజుల్లో మీ బ్యాంకు పాస్ పుస్తకం.